Anant Ambani Radhika Merchant పెళ్లి వేడుక జరిగినంత ఘనంగా మరే పెళ్లి వేడుక మనం చూసి ఉండం. ప్రపంచంలో ఉన్న గొప్ప వాళ్ళంతా ఈ పెళ్లికి వస్తున్నారు. సెలబ్రిటీలందరినీ ఒకే చోట చూడాలనుకుంటాం. అనంత్ అంబానీ పెళ్లితో ఆ కోరిక చాలామందికి తీరినట్టయింది. ఇప్పటికీ హాలీవుడ్ స్టార్లు, బాలీవుడ్ స్టార్లు, కోలీవుడ్ స్టార్లు, మాలీవుడ్ స్టార్లందరూ ఈ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. ప్రముఖ వ్యాపారవేత్తలందరూ ఈ పెళ్లికి హాజరయ్యారు. పెళ్లికి వచ్చే అతిథుల కోసం 100 విమానాలను అటు ఇటు తిప్పుతున్నారు. ఆకాశ్ అంబానీ పెళ్లి కన్నా అనంత్ అంబానీ పెళ్లికి Mukesh Ambani చాలా ఘనంగా చేస్తున్నారు. రాబోయే చాలా సంవత్సరాల వరకు ఈ పెళ్లి గుర్తుండిపోయేలా Mukesh Ambani పెళ్లికి ఖర్చులు చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం అనంత్ అంబానీ చిన్న వయసు నుంచే చాలా రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్నారు. అనంత్ అంబానీ ఎన్ని లక్షల కోట్ల డబ్బు ఉన్నా చల్లని ఏసీలో పడుకునే అదృష్టం అనంత్ అంబానీకి లేదు. ఇతనికి ఉన్న ఆరోగ్య సమస్యల కారణంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ తర్వాత ఎవరి చేతుల్లోకి వెళ్తుందనే దానిపై ఇప్పుడు అంతటా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం రిలయన్స్ ఇండస్ట్రీస్ మొత్తం ఆస్తుల విలువ 18 లక్షల కోట్లు. బరువు తగ్గడానికి అనంత్ అంబానీ ఒక పెద్ద తప్పు చేశారు. చాలా తక్కువ సమయంలో ఒకేసారి చాలా బరువు పెరిగారు. 2015లో అనంత్ అంబానీ 208 కేజీల బరువున్నాడు. మళ్ళీ 2017లో ఒకేసారి 88 కేజీల బరువున్నాడు. మళ్ళీ 2022లో 190 కేజీల బరువుకు వచ్చాడు. ఇదే అనంత్ అంబానీ చేసిన అతి పెద్ద తప్పు. తొందరగా బరువు తగ్గి దాన్ని మేనేజ్ చేసుకోలేకపోయాడు. అనంత్ అంబానీ చిన్న వయసు నుంచే క్రోనిక్ ఆస్తమా వ్యాధితో బాధపడుతున్నాడు. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధి ఉన్నవాళ్ళు అనంత్ అంబానీకి చిన్న వయసులోనే ఈ వ్యాధి రావడం వల్ల శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా మారేది. చిన్న వయసులో క్రోనిక్ ఆస్తమా నుంచి బయటపడడానికి కొన్ని మందులను వాడారు. ఆ మందుల నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ వల్ల విపరీతంగా బరువు పెరిగాడు. దీంతో అతని శరీరంలో గ్రేలిన్ అనే హార్మోన్ విపరీతంగా పెరిగింది. ఈ గ్రేలిన్ హార్మోన్ మనలో ఆకలిని పెంచుతుంది. అనంత్ అంబానీకి ఈ గ్రేలిన్ హార్మోన్ అధికంగా ఉండడం వల్ల అతను ఎక్కువగా తినేవాడు. దీనివల్ల అనంత్ అంబానీలో కొవ్వు పదార్థాలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. అనంత్ అంబానీకి చల్లని గాలి తగిలితే ఊపిరి ఆడకుండా చనిపోయే ప్రమాదం ఉంది. రాత్రయ్యేసరికి అనంత్ అంబానీ ప్రక్కన ఎవరో ఒకరు తోడుగా ఉండాల్సిందే. లేకపోతే అనంత్ అంబానీ ఏమైపోతాడో అని ఎప్పుడూ ఆందోళన చెందుతూ ఉంటారు. అందుకే అతని తల్లి నీతా అంబానీ ఎప్పుడూ అనంత్ అంబానీ వెంటే ఉంటుంది. ఈ విషయాన్ని అనంత్ అంబానీ తన ప్రీ వెడ్డింగ్ వేడుకలో చెప్పాడు. నా జీవితం పూలపాన్పు కాదు, అందరి పిల్లల్లా సంతోషంగా పెరగలేదని అన్నాడు. ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను.
నా కోసం నా తల్లిదండ్రులు ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపారని అనంత్ అంబానీ అన్నాడు. అనంత్ అంబానీ అన్న మాటలకు Mukesh Ambani కూడా చాలా ఏడ్చారు. ఇన్ని కష్టాలు ఉన్నా కూడా అనంత్ అంబానీ ఎప్పుడూ బాధతో కుంగిపోలేదు. సోషల్ మీడియాలో అనంత్పై ఎన్ని జోకులు వేసినా అనంత్ వాటిని పట్టించుకోలేదు. అనంత్ అంబానీని తల్లి నీతా అంబానీ ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తోంది. అనంత్ అంబానీకి దేవుడంటే విపరీతమైన భక్తి. తల్లితో కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాడు. జామ్నగర్లో ఏనుగుల కోసం 7,000 ఎకరాల ఒక చిన్నపాటి అడవిని సృష్టించాడు. అనంత్ అంబానీకి ఉన్న ఈ మంచి మనసును చూసి రాధికా మర్చెంట్ ప్రేమలో పడింది. రాధికా మర్చెంట్ తండ్రి కూడా ఒక పెద్ద వ్యాపారవేత్త. రాధికా మర్చెంట్ తండ్రి వీరేన్ మర్చెంట్కు చెందిన ఎన్కోర్ హెల్త్ కేర్ మొత్తం ఆస్తుల విలువ 750 కోట్ల రూపాయలు. Mukesh Ambani ఆస్తుల విలువ 7 లక్షల కోట్ల వరకు ఉంటుంది. వీడియో చూశారు కదా, అనంత్ అంబానీపై మీకున్న అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.